నమస్కారం. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో దేశవ్యాప్తంగా ఇండియా కూటమి బలమైనటువంటి ప్రతిపక్షంగా ఏర్పడటం శుభపరిణామం. ఇవాళ ఈ రాష్ట్రం గత ఐదు సంవత్సరాలుగా రోడ్లు, మౌలిక సౌకర్యాలు లేక, అలాగే విద్యుత్ ఛార్జీల భారంతో, ఇంటి పన్నుల భారంతో, చెత్త పన్ను భారంతో, అలాగే రాజకీయాల్లో రాకూడని హింసాత్మక ధోరణులను చూడలేక ప్రజలు వైసీపీ పార్టీని అగ్రెసివ్గా ఓడించడం అనేది జరిగింది. అబ్నార్మల్ మెజారిటీ చంద్రబాబు నాయుడు గారి యొక్క కూటమికి రావటం అనేది స్పష్టంగా కనపడింది. ఇంత మెజారిటీ రావటం వెనుక ప్రజల ఆకాంక్షలు ఎంత బలంగా ఉన్నాయో, ఎన్నెన్ని ఆశలతోటి ఈ కూటమికి అధికారాన్ని కట్టబెట్టారనేటటువంటి అంశాన్ని చాలా సున్నితంగా పరిశీలించి చెప్పినటువంటి మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి అన్ని అంశాల మీద తెలుగుదేశం వారు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని సిపిఐగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ కూటమికి సిపిఐగా రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆయన టీం మంత్రులకు కానీ శుభాకాంక్షల్ని తెలియజేస్తూ, ఇప్పుడు కేంద్రంలో కీలకమైనటువంటి పాత్ర ఏపీ, అలాగే బీహార్ నితీష్ కుమార్ ఇద్దరూ పోషిస్తూ ఉన్నారు. ఇప్పుడైనా ఏపీకి ప్రత్యేక తరగతి హోదా, విభజన హామీలు, అమరావతి రాజధానికి కావలసినటువంటి నిధులు, అట్లాగే విశాఖలో రైల్వే జోను, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ, ఇవన్నీ సాధించడానికి చంద్రబాబు నాయుడు గారు మోడీ గారితో మాట్లాడి తగినటువంటి పద్ధతుల్లో తీసుకోవాలా. గతంలో తగిన మెజార్టీ లేదు, ఉంది. ఇప్పుడు తగిన మెజార్టీ నరేంద్ర మోడీకి కూడా గట్టిగా కనుక అడ్డం తిరిగితే ఒప్పుకోవాల్సినటువంటి అనివార్యత ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఇంకోటి కూడా మనం ఆలోచించాలి. తప్పుకు తప్పు పరిష్కారం కాదు, హింసకి హింస పరిష్కారం కాదు. ఇవాళ జరుగుతున్నటువంటి అనేక రకాలు రకాలైనటువంటి వ్యక్తులపైన, పార్టీలపైన జరుగుతున్నటువంటి దాడులు ఆహ్వానించదగినటువంటి పరిణామాలు కావు. అవి ఎక్కడికక్కడే ఇప్పటికే అన్ని పార్టీల వాళ్ళు సంయమనం పాటించమని కింది స్థాయి కేడర్కు కూడా చెప్పి ఉన్నారు. అదే పద్ధతుల్లో ఒక రాజకీయాలంటే రాజకీయ పరంగా విమర్శలు ప్రతి విమర్శలు ఉండాలి తప్ప భౌతిక దాడులకి, ఆఫీసులపైన దాడులు చేసుకోవటానికి వేదికైతే ప్రజలకి రాజకీయాలంటే అసహ్యం కలిగే ప్రమాదం ఉంది. కాబట్టి రాబోయేటటువంటి ఐదు సంవత్సరాలు ఒక కొత్త తరహాలో రాజకీయాలకి నిజమైన భాష్యం చెప్పే పద్ధతుల్లో వచ్చినటువంటి కొత్తగా ఏర్పడినటువంటి ఏర్పడ రేపు ఏర్పడబోతున్నటువంటి ప్రభుత్వం అబ్నార్మల్ మెజార్టీతో గెలిచినటువంటి ఈ కూటమి ప్రజలకు చేరువగా ప్రజలకు అవసరమైనటువంటి పద్ధతుల్లో ఉండాలని చెప్పేసి చేసిన వాగ్దానాల్ని అమలు జరపడానికి కావలసిన నూటికి నూరు శాతం చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్న చంద్రబాబు గారి టీంకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.